గత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లకు పరిమితమైతే దేవుడి స్క్రిప్ట్ అంటూ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు. అయితే ఇప్పుడు వైసీపీ అంతకు మించి ట్రోల్స్ కి గురవుతోంది. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో వైసీపీ అతి కష్టం మీద పదకొండు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. దీంతో వైసీపీ మీద ఫుల్ ట్రోల్స్ వస్తున్నాయి. పదకొండు సీట్లు గెలిచి ఏపీకి ఐపీఎల్ టీం లేదనే లోటు తీర్చేసింది వైసీపీ అంటూ కొందరు ట్రోల్ చేస్తుండగా, మరికొందరేమో గడియారంలో పదకొండవ నెంబర్కి బదులుగా జగన్ ఫోటో పెట్టి ట్రోల్ చేస్తున్నారు. అలాంటి టైంలో లెవెన్ అనే టైటిల్తో సినిమా వస్తుండటంతో హాట్ టాపిక్ గా మారింది. నవీన్ చంద్ర హీరోగా లోకేష్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం లెవెన్. నవీన్ చంద్ర పోలీస్ గా నటిస్తున్న ఈ మూవీ టీజర్ ఇటీవల విడుదలైంది. ఈ సినిమా టైటిల్ లెవెన్ కావడంతో ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం లెవెన్ నెంబర్ తెలుగునాట హాట్ టాపిక్ అవుతుండటంతో వైసీపీని టార్గెట్ చేస్తూ కావాలని ఈ టైటిల్ పెట్టారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఈ చిత్ర దర్శకుడి పేరు కూడా లోకేష్ కావడం మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే మూవీ టీం మాత్రం ఈ సినిమా టైటిల్ ముందే పెట్టేశామని, దీని వెనుక ఎలాంటి రాజకీయ ఉద్దేశము లేదని చెబుతోంది.